మనోడు మనోడు తింటాడు.
సర్లే కానీ మన ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోమను. అవా బాగున్నావా? గుర్తు రాలేదా? సర్లే కానీ ఏంటి ఈ కాయలు?
ఏం కాయలు కాదు.
ఇదేందంటున్నా, నాకు తెలియదు. ఏందని చెబుతాను, నీకు తీసుకుందామని.
తీస్తాను కాల్చి అవి కాల్చి అవి ఉడకబెట్టి
వీటి పేరు ఏందంటున్నా, నాకు తెలియదవ్వా.
వేరే ఉంది నాటుకండ్లు.
నాటుగన్లా అంటే
కాల్చి
అర్థం కాలే.
కాల్చే కండ బాయ్.
కాల్చకాయలా?
కాల్చే కండలు.
కాల్చకండ్లా అంటే ఏం చేస్తారు ఇవి? తింటమేనా?
తింటారు.
తినటానికేనా లేకుంటే తినటానికేనా? ఆహా, ఏమవ్వా నాకు ఇప్పుడు దాకా తెలియదు అసలుకి, ఇప్పుడు దాకా చూడలే నేను, అసలు ఇప్పుడు దాకా చూడలే నిజంగా అవ్వా. ఇది ఎంత? ఇది ఎంత కాయ ఒకటి వచ్చి? 30 రూపాయలా? ఆహా, తీసుకుందామని ఒకటి ఇవ్వా. ఆహా, నేను చూడలేదవ్వా ఇప్పుడు. 30 రూపాయలా? ఇవే ఇవిలే. ఇవి ఉడకబెట్టియా? అవి ఉడకబెట్టినా, ఇవి కాల్చినాయా? ఆహా, బాగుంటాయా? సరే, నీకు తెలుసుగా ఏది బాగుంటే అది ఇచ్చి. సరే సరే కానీ నాకు తెలియదు నిజంగా, అందుకనే. ఎంత ఇది? సరే, తిన్న తర్వాత ఇస్తావా? ఆహా, అది కాదు, తిన్న తర్వాత బాగుంటే ఇప్పుడు నా కాడ శాలరీ పడలే ఇంకా. చూడవా కొంచెం? అవా నీ మనవని అనుకోవా? ఆహా, నీ మనవని అనుకోవా? ఇప్పుడు నీ మనవలు ఉన్నారు లేరు చెప్పు. మనవని అనుకో. ఆహా, మనవని అనుకోని ఇచ్చిన అనుకో, నీకు కొంచెం పుణ్యం ఉంటది, నాకు కొంచెం.
నాకెందుకు కొన్ని చదువుకున్న వాళ్ళు అన్ని జ్ఞానం ఏంటో తెలియదు అన్నావు.
ఆహా, ఇది
తిని అంటావు, తిని ఏది వచ్చిస్తావా?
ఆహా, అది కాదు, ఇప్పుడు ఇది ఇది ఎలా ఉందో, ఇప్పుడు ఎలా ఉంటుందో నాకు తెలియదు అంటున్నా.
నువ్వు అనేది అదేగా. బాగానే ఉంది, బాగానే ఉంది, బాగానే ఉంది, బాగానే.
బాగానే ఉంటుందా? దీన్ని తింటే ఆరోగ్యానికి మంచిదా మంచిది కాదు చెప్పవా? మంచిదేనా? ఆహా, ఎప్పుడు నాకు తినలే, అందుకని తిని చూద్దామని.
నేనన్నాగా డబ్బులు ఇచ్చిన.
తిన్న తర్వాత బాగుంటే, ఆహా, తిన్న తర్వాత బాగుందనుకో ఇంకా ఎక్స్ట్రా అవుతావా? అంటే తెలియదుగా, అందుకని.
తెలియకపోతే డబ్బులు ఇచ్చు.
డబ్బులు ఇస్తే తినాలంటావు. అయితే నీ మనవని అనుకో నన్ను.
కానీ మనోళ్ళే కాదని ఎవరు అన్నారు?
అది మనం అవ్వ అనుకుని నేను వచ్చి అడుగుతుంటే నువ్వు అయిపోతుంటివి.
అవ్వ అంటే
ఏందావా నువ్వు మరి? నేను ఇక్కడ మాది సొంత ఊరు గుంటూరు కావా? వీడియో చేయకుండా యూట్యూబ్ లో పెట్టడానికి కామెడీ వీడియో చేస్తాను నేను, ఏం లేదు కానీ.
యూట్యూబ్లో పెడతారు.
నువ్వు 10 మందిని నవ్విస్తావు అన్నమాట. మనం నవ్విస్తున్నాం అంటే మంచిదే కదా.
ఊరికి అవుతాయి డబ్బులు, ఆయన ఊరికి ఇస్తారు.
ఊరగా అది కాదవా, మనం అనుకోకుండా అది ఏమంటే ఏ పోతుంటివి నువ్వు.
మనోడు పోయింది, కాడి కొట్టింది మనోడు, మనోడు తింటాడు.
సర్లే కానీ మన ఛానల్ ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోమను చెప్పు. అవా మనం మనకి ఏమనుకోమట్లే. ఏందవా నువ్వు మరి? మనం అనుకో, మనం అని అంటున్నావు, సబ్స్క్రైబ్ చేసుకోమంటే చేసుకో అంటున్నావు. రాయ్ గాయస్, అవగైతే అసలు ఏం తెలియదు, ఏమంటది అసలు రియాక్షన్ అనేది తెలియదు. అవ్వ అయితే ఫుల్ తిట్టింది నన్ను అయితే. Hi guys.
Guys, ఫస్ట్లో అవ్వకి అర్థం కాక స్వీట్ కానీ ఎన్నిసార్లు అడిగినా కానీ అసలు ఇవ్వలేదు. ఇంకా చేతిలో అది లాక్కుంది. తర్వాత క్లారిటీ చెప్పిన తర్వాత అర్థమయ్యి ఇప్పుడు వరకు ఇప్పుడు అడిగితే ఇస్తా ఉంటుంది. అవ్వ కోసం అయితే కూల్ డ్రింక్ పెట్ బాటిల్ అయితే ఒకటి తెచ్చాను గైస్. ఎండకి కూర్చొని ఉంది కదా అని చల్లగా ఉంటుందని ఇచ్చాను. అవ్వ అడగానే మళ్ళీ స్వీట్ కానీ అర్థమైందని చెప్పేసి అడగంగానే స్వీట్ కానీ కూడా ఇచ్చింది నాకు. Thanks అవ్వ. మన వాళ్ళకి హాయ్ చెప్పమంటే హాయ్ కూడా చెప్పింది. Hi hi hi.
Hi guys.